Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారండి. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎన్నో పథకాలను అమలు చేస్తున్నటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరొకసారి రెండు పథకాల డబ్బులను అయితే మరి కాసేపటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతోంది. ఇక ఏ పథకాల ద్వారా రైతులకు డబ్బులు విడుదల చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు నిన్న మధ్యాహ్నం 12 గంటలకు మన సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు రుణమాఫీకి సంబంధించి చివరి విడత 2 లక్షల రూపాయల రుణమాఫీని అయితే విడుదల చేయడం జరిగింది. ఇక నిన్న మధ్యాహ్నం డబ్బులు అయితే జమ కాలేదు, కానీ ఈరోజు మరి కాసేపటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదలవుతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీకు రావాల్సినటువంటి 2 లక్షల రూపాయలను కూడా మీరు తీసుకోండి. మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని ఈ డబ్బులు మీకు పడ్డాయా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ పడకుంటే కూడా మనకు 10 రోజుల పాటు కూడా డబ్బులు అయితే జమ అవుతాయి. ఆ 10 రోజుల తర్వాత మీకు డబ్బులు పడకుంటే కనుక మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని మీ యొక్క ఏఈఓ గారిని కలిసినట్లయితే మీకు అమౌంట్ అనేది జమ కావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా విషయాన్ని గమనించి మరి కాసేపట్లో డబ్బులు అయితే జమ కాబోతున్నాయండి. ఇక అంతేకాకుండా రైతు భరోసాకు సంబంధించి కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఈ నెల మనకు రుణమాఫీ డబ్బులు ముగిసిన తర్వాత వెంటనే కూడా rythu bharosa కింద ఎకరానికి 7,500 రూపాయల చొప్పున దాదాపు 15,000 కోట్ల రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటికే ఇచ్చినటువంటి హామీలందరూ కూడా నెరవేరుస్తున్నాం. ఇక rythu bharosa డబ్బులను కూడా వేస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.